ఓం శ్రీ గురుభ్యో నమః. భాద్రపద మాసం పంచమి రోజు ఋషి పంచమి పూజని చేస్తారండి. స్త్రీలకు ఋతుదోషాలు తొలగిపోవటానికి ఋషి పంచమి పూజ చేశాక పూజ అయిన తర్వాత కథలు ఉంటాయి. కథలు చెప్పుకొని అక్షింతలు తలపైన వేసుకుంటే మన ఆడవాళ్ళకున్న ఋషి దోషాలన్నీ తొలగిపోతాయి. ఓం శ్రీ మాత్రే నమః. కథ ఆరంభం.
పూజ ఎప్పుడు చేసినా సరే దాంతో పాటు రెండు కథలు ఉన్నాయి, అవి కూడా చదువుతారు. అవి ఏమిటి అంటే మనం ఎలా బ్రతకాలి, ఏ తప్పులు చేయకూడదు అనేవి చాలా నర్మగర్భంగా చెప్తాయి ఆ కథలు. అవి ఈ వీడియో కింద పీడిఎఫ్లో ఇస్తుని ఉత్తంకుడి కథ అంటారనమాట. విదర్భ దేశంలో ఉత్తంకుడు అని ఆయన భార్య సుశీల అని ఉండేవారు. వాళ్ళకి ఒక కూతురు ఉండేది. ఆ అమ్మాయికి చక్కగా యోగ్యుడైన వరుణ్ణి తీసుకొచ్చి వివాహం చేశారు.
ఈ సప్త ఋషుల కథ ఫుల్ వీడియోలో ఉంటుందండి, చూడండి. ఓం శ్రీ మాత్రే నమః.